అందరికీ నమస్కారం మిత్రులారా. Lipoma అంటే ఈ ఫ్యాట్ కంతుల్లాగా వస్తూ ఉంటాయి మన బాడీ మీద. వాటిని తగ్గించుకోవడానికి ఏం చేయాలి, మన మెడికల్ షాప్లో ఎటువంటి మెడిసిన్ ఉందో చూద్దాం. ఇవి కండెన్స్డ్ ఫ్యాట్ అనేది తయారు కావడం వల్ల, అది కూడా మన స్కిన్ కింద తయారు కావడం వల్ల తయారయ్యేటువంటివి. ఎందుకు తయారవుతాయో తెలియదు. యాక్చువల్గా చాలామందికి ఓవర్ వెయిట్, అధిక బరువు ఉన్న వాళ్ళకి యూజువల్గా ఈ కంతులు ఫామ్ కావడం జరుగుతుంది. కానీ కొంతమందికి సన్నగా ఉన్న వాళ్ళకి కూడా వస్తాయి. ఇంకొకటి, ఇది చాలా మందిలో హెరిడిటరీ, వంశపారంపర్యంగా కూడా వస్తుంది. కాబట్టి ఇది ఫామ్ అయినప్పుడు కంగారు పడొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి కదులుతూ ఉంటాయి, కొంచెం మూవ్ అవుతాయి. అది మామూలుగా మజిల్ మధ్య, టిష్యూస్ మధ్య ఫామ్ అయితే దానివల్ల పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే బైకి బయటికి బయటికి ఉబ్బినట్టు కనిపించాయి అనుకోండి, కొంచెం షర్ట్ ఇప్పినప్పుడు కానీ బట్టలు మార్చుకునేటప్పుడు కానీ కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కొంతమంది చేతులకి చేతికి బాగా ఎక్కువ వస్తాయి, గుబ్బలు గుబ్బలు ఇలా ఇలా చింత గుబ్బలు ఎలా ఉంటాయి ఆ టైప్లో వస్తుంటాయి వాళ్ళకి. అలా వచ్చినప్పుడు పట్టుకోవడానికి కానీ ఏదైనా ఇబ్బ ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇవ్వడం కానీ ఇటువంటి ఏదైనా చేయాల్సి వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు, అదేం జరుగుతుందో ఏమో అని. ముఖ్యంగా ఈ సర్వింగ్ చేసేవాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి అది కనిపించారంటే మాత్రం సర్వింగ్ చేయించుకునేవాడు ఆలోచిస్తాడు. చాలామందికి ఇంకొక భయం ఏంటంటే ఇది క్యాన్సర్గా మారిపోద్ది, క్యాన్సర్ గడ్డలేమో అని చెప్పి చాలామంది భయపడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి క్యాన్సర్ గడ్డలు కావు, దానికి సర్జరీ చేస్తారు అంటారు కొంతమంది. యాక్చువల్గా అది సర్జరీ చేసినా మళ్ళీ వస్తాయి. కొంతమంది డాక్టర్లు అతి ఉత్సాహంతో చేసేస్తారు, అతి ఉత్సాహం కాదులేండి డబ్బులకి చేస్తారు, అది వాళ్ళకే తెలుసు మళ్ళీ వస్తాయని. కొంతమంది పేషెంట్లు పోరు పెట్టి మరీ చేయించుకుంటారు, అది వీళ్ళ కర్మ, మనం ఏం చేయలేం. కాబట్టి దాన్ని అలా వదిలేయండి అని చెప్తాం మేము. అవి పెరగకుండా ఉండి వేరే వేరే, అంటే దాంట్లో రకాలు కూడా ఉంటాయి. వచ్చినటువంటి లిమిటెడ్ ఉంటాయి, నాలుగైదు ఉంటాయి, అవి సైజు పెరుగుతూ ఉంటాయి, ఏదో గడ్డ పెరిగినట్టు పెరిగిపోతుంటాయి. ఇంకా కొంతమందికి అవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి, అంటే పైకి పెరగవు కానీ ఇలా స్ప్రెడ్ కిందికి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా కొంతమందికి ఒకటొకటొకటి పెరుగుతూ ఉంటాయి, సంఖ్య పెరుగుతూ ఉంటుంది, అది ఏ విధంగా అయినా రావచ్చు. ఇటువంటి కండిషన్లో ఉన్నప్పుడు మన మెడికల్ షాప్, అదేనండి మన వంటింట్లో ఉండేటువంటి కొన్ని పదార్థాలు కొంచెం ఇవి రెగ్యులర్గా ఉండవు కానీ మనం ట్రై చేసి తెచ్చుకోవచ్చు. వీటికి కావాల్సింది బార్లీ కావాలి, అలాగే జనపనార గింజలు. మన ఇప్పుడు పెష ఈ విత్తనాలు అమ్మే షాపులకి వెళ్ళేసి తీసుకుని వెళ్ళి అడిగితే దొరుకుతాయి అక్కడ జనపనార గింజలు. అలాగే మునగ గింజలు, మునగ విత్తులు అంటారు కదా, ఆ మునగ విత్తులు తీసుకోవచ్చు. అలాగే ఆవాలు, ఇంట్లో ఉండేటివి ఆవాలు తీసుకోవచ్చు. అలాగే ముల్లంగి గింజలు, ముల్లంగి, జనపనార, ఓకే, అలాగే మునగ గింజలు, ఈ మూడు గింజలు కావాలి. దీంతోపాటు ఆవాలు, ఆవాలు ఇంట్లో ఉండేటివి అవి తీసుకోవచ్చు. బార్లీ, ఈ ఐదు వస్తువులు తీసుకొని ఈక్వల్గా తీసుకొని దాన్ని కొంచెం నూరాలి. దేంతో నూరాలి? పుల్లటి మజ్జిగతో నూరాలి. మజ్జిగ గుర్తుపెట్టుకోండి, ప్యాకెట్ పాలతో చేసినటువంటి మజ్జిగ కాదు. ఆవు నుంచి వచ్చే పాలని ఆవు పాలు అంటారు, గేదె నుంచి వచ్చే పాలను గేదె పాలు అంటారు, ప్యాకెట్ నుంచి వచ్చే పాలను ప్యాకెట్ పాలు అంటారు. అంతే, ఇంకా అదే చెప్పాలి మీకు. కాబట్టి ప్యాకెట్ పాలు అనేటివి ఎప్పుడు ఔషధం లెక్క పనిచేయవు. దాంట్లో ఎన్ని దరిద్రాలు ఉన్నాయో మనం వీడియో చేస్తున్నాం, వాడొద్దు. అట్లీస్ట్ మీరు మందు తయారు చేసుకునేటప్పుడు, మెడిసిన్ తయారు చేసుకునేటప్పుడు కంపల్సరీ కొంచెం గేదె పాలు ఆవు పాలు తెచ్చుకొని దాంతో మజ్జిగ పెరుగు తయారు చేసుకోండి. మెడిసిన్ కోసమైనా తయారు చేసుకోవాలి. అది పులవాలి. ముందు రోజు తోడుపెట్టి నెక్స్ట్ డే కనీసం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వదిలేయండి, బాగా పులుస్తుంది. ఎంత ఎక్కువ పులిస్తే అంత అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది దీంతో. కాబట్టి ఈ వస్తువులు, ఐదు వస్తువులు ఏదైతే మూడు రకాల గింజలు, బార్లీ ప్లస్ ఆవాలు ఏవైతే మనం చేసుకున్నామో అవి ఈ పులిసినటువంటి మజ్జిగతో కలిపి నూరాలి. నూరి పేస్ట్ లాగా చేసి దాన్ని మీకు ఎక్కడైతే లైపోమాస్ ఉన్నాయో లైపోమాస్ మీద పెట్టండి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత కడిగేస్తూ ఉండండి. అది ఎలాగో రాలి పడిపోతుందండి, ప్రాబ్లం లేదు. చేయడం వల్ల చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి దీంతో. అలాగే మీకు టైం దొరికితే ఆముదం, గోరువెచ్చని ఆముదం వేడి చేసేసి దాంతో కాపడంలాగా పెట్టుకోవచ్చు. అలాగే ఆవు నెయ్యి, ఆవు నెయ్యికి వేడి చేసేటువంటి గుణం ఉంటుంది. ఈ ఆవు నెయ్యిని కూడా మీరు మర్దన చేసుకోవచ్చు దాని మీద, లేదా ఆవు నెయ్యిని వాడండి ఖచ్చితంగా. ఇది కూడా చెప్తున్నాను, ప్యాకెట్లో దొరికేది కాదు. ఆవు పాలు తెచ్చి మీరు చేసుకోండి ఇంట్లో, అది చేస్తేనే వాడండి, పని చేస్తుంది, లేకపోతే పని చేయదు. కాబట్టి ఆవు నెయ్యిని ఎక్కువగా తీసుకోగలిగితే మీకు ఉండేటువంటి ఈ లైపోమాస్ తగ్గేటువంటి ఛాన్స్ ఉంటుంది. కొంచెం ఓపిక, ఒకటేసారి ఎక్కువ చేసి పెట్టుకోండి, నష్టం ఏం లేదు, అది చెడిపోయేది ఏం లేదు, అన్నీ డ్రై ఉంటాయి, అవి పచ్చిగా ఉండేది ఏమీ లేవు. కాబట్టి వీటిని చేసి రోజుగాని వాడుకుంటూ ఉంటే కనీసం ఒక రెండు మండలాలు అంటాం, మండలం అంటే నలభై రోజులు, రెండు మండలాలు ఎనభై రోజులు, కనీసం టూ టు త్రీ మంత్స్ మీరు ఓపికగా కానీ చేసుకోగలిగితే దీనివల్ల వచ్చేటువంటి రిజల్ట్ చాలా బాగుంటాయి. సరేనా? చేస్తారు కదా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజీలో సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.